ఓం నమః పార్వతీపతయే, హరహర మహాదేవ్. Hi guys, welcome to our channel. మనమైతే ఇప్పుడు గంగోత్రిలో అయితే ఉన్నాము. గంగోత్రిలో చూడండి ఎలా ఉందో. స్టార్టింగ్ ఇదేను, గుడికి వెళ్ళే గుడికి వెళ్ళే ఎంట్రన్స్ ఇదేను స్టార్టింగ్. చూడండి, అంగడ అంగళ్ళు పక్కన అకామిడేషన్ అంటే రూమ్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, అంగడి లోపల నుంచి వెళ్ళాలి. మొత్తం వర్షం అయితే పడతా ఉంది మేము వెళ్ళినప్పుడు. కొండలు కొండలు అయితే మొత్తం పొగ మంచుతో నిండిపోయి ఉన్నాయి. పైన అయితే మంచు ఉంది, కానీ అదే కరిగి వాటర్గా పడుతూ ఉంది. ఇక్కడ చూడండి, రెయిన్ కోట్ లేనిదే ఎవరు వెళ్ళలేరు, స్వెటర్ లేనిదే పోలేరు, అంత చలి ఉంది. చేతికి గ్లౌజులు కూడా కంప కంపల్సరీగా వేసుకోవాలి. వాటర్ అయితే కూలింగ్ వాటర్ ఉన్నట్టున్నాయి. ఇక్కడ ఇదేను టెంపుల్ స్టార్టింగు. ఇది ఎలా ఇది ఎలా గంగమ్మ ఎలా వచ్చిందంటే భూమి మీదకి, పూర్వం భగీరథుడు తపస్సు చేశాడు గంగా నదిని కిందకి తీసుకురావాలని. అలానే గంగమ్మ కిందకి వచ్చింది. పక్కన ఎదురుగా హోమగుండం అయితే ఉంటుంది, అది ఎప్పుడు వెలుగుతానే ఉంటుంది. చూడండి, ఇదేను టెంపుల్ ఫ్రంట్ ఫ్రంట్ వ్యూ. కొండలు చూడండి ఎలా ఉన్నాయో పైన. ఇవి దీ ఈ టెంపుల్ గురించి మొత్తం తెలుసుకోవాలంటే లాంగ్ వీడియో అయితే ఉంటుంది. ఆ లాంగ్ వీడియోలో మీరంతా తెలుసుకోవచ్చు. ఇదిగో పక్కనే చిన్న శివాలయం ఉంది. ఇదిగో చూడండి, ఇదేను శివాలయం. ఈయనే భగీరథుడు. ఇది ఈయన తపస్సు వల్లేను మనకి గంగానది అయితే కిందకి వచ్చింది ఆకాశం నుంచి. చూడండి, ఇదేను స్టార్టింగ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికింతే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఫుల్ వీడియో కావాలంటే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి మన ఛానల్.